ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో, నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community లేఅవుట్ Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, stone house Peta, పప్పులు వీధి, children's park road, షాపింగ్ మాల్స్, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు